చామంతి, మందారం, గులాబీ మొక్కలన్నీ కూడా ప్రతిరోజు రెగ్యులర్ ఫ్లవరింగ్ కోసం, అదేవిధంగా సీజనల్ ఫ్లవర్స్ అయిన చామంతి పువ్వులు అవి చాలా పెద్ద సైజులో గ్రోత్ అవ్వడానికి జస్ట్ మీరు ఇప్పుడు నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చుకున్నట్లయితే చామంతి మొక్కలన్నీ కూడా సో ఇప్పుడు ఈ ప్రాసెస్లో రిపోర్ట్ చేసిన తర్వాత ఒక్కసారి ఇవ్వండి. అదేవిధంగా వారానికి ఒక్కసారి ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి మన పూల మొక్కలన్నిటికీ గనక ఇచ్చేస్తున్నట్లయితే మన పూల మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఇంత గ్రీనరీ ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి గుత్తుల్లో మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఆ మొగ్గలన్నీ కూడా పెద్ద సైజులో రావడానికి చాలా చాలా మంచిగా వర్క్ అయ్యే ఫర్టిలైజర్ గురించి ఈరోజు మీతో షేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇప్పుడు చామంతి పువ్వులు ఎక్కువగా రావడానికి, అదేవిధంగా మందారం మొక్కల్లో చిగుళ్ళు ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడం, గులాబీ మొక్కలకి ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడం జరగాలి అంటే రెగ్యులర్ ఫర్టిలైజర్స్తో పాటు ఈ ఫర్టిలైజర్ కంపల్సరీగా అందించేస్తూ ఉండాలి. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేస్తారు, టోటల్గా ప్రాసెస్ చూసేసుకుందాం రండి. సో ఫర్టిలైజర్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, సజ్జలు కడిగిన వాటర్. సజ్జల్లో చాలా రకాల మినరల్స్, ఐరన్ అండ్ న్యూట్రిషన్స్ అనేవి అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఏదైతే మనం ఇంట్లో సజ్జలు యూజ్ చేస్తూ ఉంటామో, అంటే మనం ప్రిపేర్ చేసుకోవడానికి తెచ్చుకుంటాం కదా, సో దాని నుంచి వచ్చిన వాటర్ ఇది. 2 టైమ్స్ కడిగిన వాటర్ అండి. ఇలా కడిగిన తర్వాత ఈ వాటర్ని మన పూల మొక్కలకి అందించినట్లయితే మన పూల మొక్కలు చాలా హెల్తీగా ఉండడం జరుగుతాయి. సజ్జలు అనేవి రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు ఉంటారు, ఎప్పుడో ఒకసారి కూడా యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరి కోసం వారానికి ఒక్కసారి ఈ స్పెషల్ ఐరన్ ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి అందించండి. జస్ట్ వీక్లీ వన్స్ చాలండి, దానికన్నా ఎక్కువ అవసరం లేదు. సో ఇలా వీటికి అండ్ సీజనల్ ఫ్లవర్స్ అయినా సీజనల్ ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో సీజనల్ ఫ్లవర్ ప్లాంట్స్కి ఇలా వారానికి ఒక్కసారి అందించవచ్చు. అండ్ రెగ్యులర్గా పూసే మనం మందారం కేర్ ఉంది, అది చాలా చాలా డెలికేట్ ప్లాంట్. సో దాన్ని కూడా మనం ఈజీగా గ్రో చేసేసుకోవచ్చు. సో అటువంటి వాటన్నిటిని కూడా చాలా చాలా సింపుల్గా గ్రో చేసేసుకోవడంలో ఈ సజ్జల వాటర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఇలా తీసేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా డైరెక్ట్గా మట్టి చుట్టూతా ఇచ్చేసేయండి. మీ కుండీ భాగం మొత్తానికి కూడా ఈ వాటర్ అనేది పూర్తిగా పీల్చుకోవాలి. సో ఇప్పుడు మాత్రమే అదంతా వాటర్ కొంచెం క్వాంటిటీలో ఇచ్చినా కానివ్వండి, అది మొక్క వేరు భాగం వరకు వెళ్ళి మొక్కని హెల్తీగా ఉంచడం జరుగుతుంది. సరేనా? ఇటువంటి ఫ్లేవర్స్ అనేవి చాలా మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఇలాగా నేను తీసుకున్న 1 లీటర్ వాటర్ అనేది మనకి 4 మొక్కలకి రావడం జరిగింది. సో ఇలా ఈ వాటర్ని ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా వారానికి ఒక్కసారి కంపల్సరీగా మన పూల మొక్కలకి అండ్ ఎస్పెషల్లీ చామంతి మొక్కలకి మీరు అందిస్తున్నట్లయితే పువ్వులు ప్రతిరోజు అందంగా రావడం జరుగుతుంది. సరేనా? మన గులాబీ మొక్కలు కూడా మీరు చూడొచ్చు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.